హాయ్, హలో, నమస్తే, welcome to Firoz fb properties Nellore. Friends, బాగున్నారా? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో మెయిన్ రోడ్ దిగిన వెంటనే, అంటే జస్ట్ మీరు ఎక్కువసేపు కూడా నడవాల్సిన అవసరం లేదు, మెయిన్ రోడ్ దిగిన వెంటనే జస్ట్ ఒక 10 అడుగులు వేస్తే మీకు మెయిన్ రోడ్ ఫ్లాట్ అండి. అపార్ట్మెంట్ చాలా మంచి ఫ్లాట్ తీసుకొచ్చాను. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ఆలస్యం చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేసేయండి. nellore city పరిధిలో ఎక్కడ ప్రాపర్టీస్ వచ్చినా తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు ప్రాపర్టీస్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాం. అట్లాగే ఈరోజు ఒక మంచి ఫేసింగ్లో ఉన్నటువంటి ఫ్లాట్ అండి. డీటెయిల్స్ అన్నీ కూడా దీనిలో మీకు మొత్తం కూడా క్లియర్గా చెప్తాను. మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అట్లాగే మనం డీటెయిల్స్ ఒకసారి చూద్దామండి. టోటల్గా 33 అంకణాల సైట్ అండి ఇది. ఈ 33 అంకణాల సైట్లో మీకు 3 ఫ్లోర్స్ కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి ఒక mini apartment, ground floor, first floor, second floor అంతే. టోటల్గా 6 ఫ్లాట్స్ ఉంటాయి, 6 ఫ్లాట్లు ఉంటాయి. గ్రౌండ్ ఫ్లోర్లో మీకు కార్ పార్కింగ్ ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్లో మీకు 2 ఫ్లాట్స్ ఉంటాయి. ఫ్లోర్ వైజ్ 2 ఫ్లాట్స్, 6 ఫ్లాట్స్, 1150 SFT అని. ప్రతి ఫ్లాట్ కూడా మీకు 1150 SFT ఉంటుంది. ఈ ఫ్లాట్ కూడా మీకు 1150 SFT second ఫ్లోర్లో వస్తుందండి. 2 BHK bedroom, మీకు లిఫ్ట్ సౌకర్యం ఉంది. అట్లాగే కార్ పార్కింగ్ కూడా ఉంది. ప్లస్ మీకు అన్డివైడెడ్ షేర్ కూడా 4.75 అంకణం వరకు వస్తుంది. మ్యాక్సిమం మీకు 4.75 అంకణం వరకు, 4.75 అంకణం వరకు మీకు అన్డివైడెడ్ షేర్ కూడా వస్తుంది ఫ్లాట్కి సంబంధించి. ఫ్లాట్ అయితే చాలా నీట్గా, చాలా బాగా నీట్గా డిజైన్ చేశారండి. ఎంట్రన్స్లో కూడా మనకు గ్రిల్స్ తోటే ఏర్పాటు చేసేసారు. సేఫ్టీ గ్రిల్స్ అంటారు కదా, అది కూడా ఏర్పాటు చేశారండి. POP ceiling దగ్గర నుంచి కూడా మీకు ప్రతి ఒక్కటి పక్కా వాస్తుతోటే నీట్గా అరేంజ్మెంట్ చేస్తున్నారు. మీకు ప్రతి బెడ్రూమ్లో కూడా మీకు అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. అట్లాగే పూజ గది కూడా సపరేట్గా ఇచ్చారండి. లివింగ్ రూమ్లోనే మీకు పూజ గది కూడా ఉంటుంది. అట్లాగే మీకు మంచి కిచెన్, అట్లాగే పక్కనే డైనింగ్ ఏరియా అంతా కూడా చాలా చక్కగా ఇచ్చున్నారండి. చాలా బాగుంది కొత్త ఫ్లాటు. అదే ఏరియాలో ఈరోజు 35 లక్షలకి, 36 లక్షలకి లేదా 30 లక్షలకి కూడా సెకండ్ హ్యాండ్లో ఉన్నటువంటి, అంటే రీసేల్ ఫ్లాట్స్ మళ్ళీ సేల్స్కి వస్తున్నాయి. ఇదైతే కొత్త ఫ్లాట్ అండి. వేరే ఊరికి షిఫ్ట్ అయ్యి వెళ్ళిపోతూ మనకి ఫ్లాట్ అయితే రెంట్కి ఇవ్వడం ఇష్టం లేక ఇంకా సేల్ చేసేస్తున్నారు. ఫ్లాట్ అయితే చాలా బాగుందండి. మీరు డైరెక్ట్గా వస్తే మీరు చూస్తే మీకు నచ్చుతుంది తప్పకుండా. అట్లాగే మీకు ఫ్లోరింగ్ అంతా కూడా మీకు స్టెప్స్ దగ్గర కావచ్చు, అంతా కూడా మీకు గ్రానైట్ యూజ్ చేశారండి. స్టెప్స్ దగ్గర గ్రానైట్ యూజ్ చేశారు. లిఫ్ట్ కూడా చాలా మంచి క్వాలిటీ లిఫ్టే ఇక్కడ మీకు అరేంజ్మెంట్ కూడా జరిగింది. చాలా బాగుంది. ప్రాపర్టీ చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి మీరు డైరెక్ట్గా మాకు కాల్ చేస్తే దగ్గరుండి మీకు ఈ ప్రాపర్టీ కూడా చూపిస్తామండి. అట్లాగే ఈ ప్రాపర్టీ మీద మీరు ఎటువంటి బ్యాంక్లోనైనా కూడా లోన్కి వెళ్ళిపోవచ్చు. లోన్ అయితే పక్కాగా వస్తుంది. గవర్నమెంట్ బ్యాంక్ కావచ్చు, ప్రైవేట్ బ్యాంక్ కావచ్చు. అపార్ట్మెంట్ అంటే మ్యాక్సిమం 99% మీకు డాక్యుమెంట్స్ అన్ని క్లియర్గానే ఉంటాయి, మీ అందరికీ తెలిసిన విషయమే. ప్రాపర్టీ కూడా చాలా బాగుంది, మిస్ చేసుకోకండి. ప్రాపర్టీ కోసం మీరు వెంటనే మాకు కాల్ చేయండి. అట్లాగే మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో ఇంకో ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. Thank you for watching friends, bye.